Hi, hello, నమస్తే, welcome to SAS TV. నేను మీ వినీత్. ఇప్పుడు మనం ప్రజెంట్ ఎక్కడ ఉన్నామో తెలుసా? ఆత్మకూరు బస్ స్టాండ్ ఫ్లైఓవర్ కింద అయితే ఉన్నాం అనమాట. ప్రజెంట్ ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఇక్కడ మనకు ఒక తాత అయితే ఈ యొక్క ఆలివేర్ గడ్డలు అయితే అమ్ముతున్నారు. ఈ యొక్క ఆలివేర్ గడ్డలు అనేది నేను ఎప్పుడో చిన్నప్పుడు మా ఊర్లో అయితే తిన్నాను అనమాట. మళ్ళీ టౌన్కి వచ్చాక ఇప్పుడే నేనైతే చూస్తున్నాను ఈ యొక్క ఆలివేర్ గడ్డలు. ఈ యొక్క ఆలివేర్ గడ్డలు ఎక్కడి నుంచి తెస్తారు, ఏంటి, వీటిని ఎలా అంటే ఉడకబెట్టుకొని తెస్తారా, కాల్చి తెస్తారా మనకైతే తెలియదు. ఒకసారి మనం ఆ యొక్క పెద్ద ఆయన అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ మనతో ఈ యొక్క ఆలివేర్ గడ్డలు అమ్మే తాత అయితే ఉన్నారు. ఆ తాతని అడిగి తెలుసుకున్న వీటి విశేషాలు ఏంటో. నమస్కారం తాత, ఏం పేరు నీ పేరు?
నమస్కారం, నా పేరు వెట్టి సెల్వం.
ఓకే, ఈ యొక్క ఆలివేర్ గడ్డలు మీరు ఎక్కడి నుంచి తెస్తారు? మీరు ఇంటికాడ పండిస్తారా లేకపోతే మీకు బయట నుంచి వస్తాయా, ఏంటి, ఎక్కడి నుంచి వస్తాయి?
ఇంటికాడ పక్కన పైరు చేస్తారు, లేకపోతే చెన్నైకి పోయి తెచ్చుకుంటాం.
చెన్నైకి పోయి. ఓకే, ఈ చెన్నై నుంచి మీకు డైరెక్ట్గా అయితే వస్తాయి.
డైరెక్ట్గా లారీలు వేసుకొని వస్తాం.
ఓకే, ఈ యొక్క ఆలివేర్ గడ్డలు ఎవరికి మంచిది? మామూలుగా ఈ ఆలివేర్ గడ్డలు తింటే ఎవరికి మంచిది?
ఆలివర్ గడ్డలు ప్రతి వాళ్ళకి పుష్టైన వస్తువు, అది జబ్బు వస్తువు ఏం కాదు. ఏ డాక్టర్లైనా కూడా అడుగు చూడండి, ఆలివర్ గడ్డల గురించి ఏమైనా ఇబ్బంది ఉంటాయా లేదని కూడా అడగండి. బిడ్డ తల్లికైనా పాలు లేని పిల్లకాయలకైనా కూడా పాలు పడే వస్తువు ఇవి.
ఓకే, వీటిని ఎలా ఇప్పుడు మనం ఉడకబెట్టుకో తినాలా, కాల్చుకో తినాలా, లేకపోతే మీరు ఆల్రెడీ ఉడకబెట్టేస్తారా ఏంటి?
ఉడకబెట్టి తినవచ్చు, కాల్చుకనైనా తినవచ్చు.
ఓకే, ఇప్పుడు మీరు ప్రజెంట్ ఎలా తెచ్చారు? ఉడకబెట్టుకొని తెచ్చారు.
ఉడకబెట్టుకుని తెచ్చాము.
ఓకే, మామూలుగా ఎంత మన దగ్గర ప్రైస్ ఎంత, రేటు రేటు రేట్ ఎంత?
రేటు దీని వచ్చి మాకు ఇక్కడ వచ్చేకాలికి 50 రూపాయలు పడిపోద్ది.
50 రూపాయలు. అంటే ఒక గడ్డ 50 రూపాయలా?
ఒక గడ్డని కాదు, కేజీ 50 రూపాయలు పడుతుంది.
ఓకే
దీన్ని అమ్మితే మేము 100 రూపాయలు అమ్ముతాం.
ఓకే, కేజీ 100 రూపాయలు అమ్ముతారు. అంటే ఒక హాఫ్ కిలో 50 రూపాయలు, కేజీ 100 రూపాయలు, హాఫ్ కిలో 50 రూపాయలు.
50 రూపాయలు.
ఈ ఆలివేర గడ్డలతో ఏమేం చేస్తారు?
ఈ ఆలివేర గడ్డలతో మైదా పిండి తయారు చేస్తారు,
ఏంది మైదా పిండి దీంతో చేస్తారా? ఓకే,
సబ్బి బియ్యం తయారు చేస్తారు, సబ్బి బియ్యం సన్నటి వడియాలు తయారు చేస్తారు, అప్పలాలు తయారు చేస్తారు, బిస్కెట్లు దాంట్లో పిండి ఆడిపించి బిస్కెట్లు తయారు చేస్తారు.
సగ్గు బియ్యం. ఓకే, అబ్బా, అసలు ఈ యొక్క ఆలివేర గడ్డకి ఇంత చరిత్ర నాకు తెలీదు. దీంతో మనం సగ్గు బియ్యం చేస్తారంట, మైదా పిండి చేస్తారంట, బిస్కెట్లు చేస్తారంట, ఇన్ని రకాలు చేయించారు నాకు ఇప్పుడే తెలుస్తున్నాను. మామూలుగా చిన్నప్పుడు జస్ట్ ఈ మా అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మమ్మ వాళ్ళు చేస్తే ఉడకబెట్టుకొని తినేవాళ్ళం. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే దీంతో మైదా పిండి, సగ్గు బియ్యం ఇలా రకరకాలు చేస్తారనేది మనకు తాత అయితే చెప్తున్నాను అనమాట. దీంట్లో పిండి పదార్థం అయితే ఎక్కువగా అయితే ఉంటుంది. మనందరికీ చాలా ఆరోగ్యంగా అయితే ఉంటుంది ఈ యొక్క alvari gadda అనేది. alvari gadda అనేది ఒకసారి మనం టేస్ట్ చేసి చూద్దాం, ఇది టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి మా కోసం టేస్ట్.
చూడండి,
చిన్నది చాలు, చిన్నది చాలు. ఇది మనకు ఆల్రెడీ మనకు తాతయ్య ఉడకబెట్టేసి తెచ్చేసాడు అనమాట. ఒకసారి దీని టేస్ట్ ఎలా ఉంది ఏంటో చెప్దాం.
టేస్ట్ అయితే కొంచెం పిండి పిండిగా అయితే ఉందన్నమాట. మొత్తం ఒక పిండి పిండిగా అయితే ఉంది. దీనిలో హై ప్రోటీన్స్, క్యాలరీస్ అవన్నీ మనకు తెలియదు అనమాట. మీకు అవన్నీ మనకు తెలియదు అనమాట. మీకు ఉప్పేసి ఉడకబెడతారా?
కొత్త ఉడకబెడతారు.
ఏం ఉత్త ఉడకబెడతారు. ఓకే, సేమ్ మనకు దీని టేస్ట్ అయితే కొంచెం సేమ్ మనకు తేగలాగైతే ఉందన్నమాట. మనం తేగ అనేది కొంచెం స్వీట్గా కొంచెం ఉప్పగా ఉంటుంది. ఇది కొంచెం పిండి పిండిగా లైట్గా ఉప్పగా అయితే ఉందన్నమాట. సంవత్సరం మొత్తం దొరుకుతాయి మనకు. ఇసుక నేల అయితే సంవత్సరం మొత్తం దొరుకుతాయి. అదే మనం మామూలు భూమి కానీ మెట్ట భూమి కానీ అయితే అవి కుళ్ళిపోతాయంట, ఎక్కువ పెరగవంట. ఒకవేళ మీది ఇసుక నేల అయితే మీరు కూడా తీసుకెళ్ళి ఆ చెట్లను నాటుకోండి, మీకు సంవత్సరం మొత్తం మీరు తినేయచ్చు అనమాట. ఇంటికాడ హై ప్రోటీన్ గల ఫుడ్ అనమాట ఇది. ఇది మొత్తం మనకు చూసేదానికి వేరు మాదిరిగా అయితే ఉంటుంది అనమాట ఈ యొక్క alvari gadda అనేది. ఇలాంటి మంచి హెల్తీ ఫుడ్ తినాలన్నా కానీ మన ఆత్మకూరు బస్ స్టాండ్ ఫ్లైఓవర్ కిందే మన తాత అమ్ముతూ ఉంటాడు. మన తాత దగ్గరికి వచ్చేసరి కొనేసుకోండి. ఈ వీడియో మీద లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.